హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. వైఎస్ఆర్సీపీకి ఓటమి కళ్ళెదుటే కనబడుతుంది. అందుకే కొందరు కాపు పెద్దలని రెచ్చగొడుతుంది అంటూ pawan kalyan గారు కాపు పెద్దలకు ఒక సందేశాన్ని, తన ఆవేదనతో కూడిన ఒక సందేశాన్ని 2 పేజీల రూపంలో pawan kalyan గారు పంపించారు. pawan kalyan గారు మునుపెన్నడూ లేని విధంగా, అంటే ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా pawan kalyan గారు కాపు పెద్దల్ని ఉద్దేశించి వాళ్ళకు ఒక విన్నపాన్ని కానీ ఒక రిక్వెస్ట్ లెటర్ని ఇప్పటి వరకు పంపించిన దాఖలాలు అయితే లేవు. అది మొట్టమొదటిసారిగా pawan kalyan గారు కాపు పెద్దలకు ఒక విన్నపాన్ని, ఒక రిక్వెస్ట్ని అయితే పంపించారు. కాపు పెద్దల్ని ఉద్దేశించి pawan kalyan గారు ఏం రాశారో మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. నేను గౌరవించే కాపు పెద్దలు నన్ను దూషించినా దీవెనలుగానే స్వీకరిస్తాను. నన్నెంతగా దూషించినా వారికి janasena వాకిలి తెరిచే ఉంటుంది. కాపులకు రిజర్వేషన్ ఇచ్చేది లేదని ఖరాఖండిగా చెప్పి కాపులనే పావులుగా వాడుకునే వ్యక్తిని ముందుగా ప్రశ్నించాలి. కుట్రలు కుయుక్తులతో అల్లిన వైసీపీ వలలో చిక్కుకోవద్దన్నదే కాపు పెద్దలకు నా విన్నపం. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీకి ఓటమి అనివార్యమని స్పష్టంగా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజానికం తాము వైసీపీని సాగనంపుతామని సర్వేల ద్వారా వెల్లడిస్తున్నారు. అవినీతి, అస్తవ్యస్త, హింసాత్మక విధానాలతో సాగుతున్న వైసీపీ పాలనను చాలా బలంగా ఎదుర్కొంటున్న పార్టీ janasena. ఎమర్జెన్సీ సమయంలో అప్పటి పాలక పక్షాన్ని నిలువరించి దేశ ప్రయోజనాల కోసం అన్ని పార్టీలు ఏకతాటిపైకి వచ్చాయి. అదే రీతిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదని ప్రకటించి నేను మొదలుపెట్టిన ఒక కార్యాచరణ వైసీపీకి, ఆ పార్టీని నడిపే నాయకుడికి కంటగింపుగా మారింది. జనసేనకు శాసన వ్యవస్థలో స్థానం లేకపోయినా ప్రజా జీవనంలో బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా నిలిచినందుకే ఎన్నో దాడులు, దిగజారిన విమర్శలు చేస్తుంది వైసీపీ. అసభ్యకర దూషణలకు దిగి వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డా తట్టుకొని నిలబడుతూనే ఉన్నాం. అన్ని సామాజిక వర్గాల్లోనూ నిర్దిష్టమైన శాతం, కాపు సామాజిక వర్గంలో బలమైన శాతం జనసేనకు అండగా ఉండటం వైసీపీకి జీర్ణం కావడం లేదు. ఈ క్రమంలోనే కులపరమైన అస్త్రాన్ని వైసీపీ ప్రయోగిస్తుంది. అందులో భాగంగా నేను గౌరవించే కాపు పెద్దలను రెచ్చగొట్టి పార్టీని బలహీనపరిచే దృష్ట్య ప్రయత్నాలకు ఒడిగడుతుంది. సదరు కాపు పెద్దలు ఆ విధంగా మాట్లాడటానికి వారి కారణాలు వారికి ఉండొచ్చు. వాటిని నేను సహృదయంతో అర్థం చేసుకోగలను. వారి దూషణను నేను దీవెనగా తీసుకుంటాను అని తెలియజేస్తున్నానంటూ pawan kalyan గారు చాలా పెద్ద ఎత్తునే, అంటే 2 పేజీల లేఖనైతే రాయడం జరిగింది. ఇలా pawan kalyan గారు దాదాపు 2 పేజీలు అయితే రాశారు. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుత రాజకీయ పరిస్థితుల దృష్ట్యా తెలుగుదేశం పార్టీతో ఆయన పొత్తు పెట్టుకొని ఈ అలయన్స్లో janasena పార్టీకి ఎన్ని సీట్లు ఇస్తారు అనే దానిపైన, అలాగే ఏదైతే కాపులు మొదటి నుంచి కోరుకుంటున్న ముఖ్యమంత్రి పీఠం, అంటే ఇప్పటి వరకు కాపులకు ఇది ఒక అందని ద్రాక్షగానే మిగిలిపోయింది. pawan kalyan గారు చెప్పినట్లు కాపులు 24% మంది ఉన్నారు. చాలామంది వివిధ పార్టీలో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ నిజంగా గట్టిగా అనుకుంటే ఇందులో ఒకరో ఇద్దరు పార్టీకి కాపుల నుంచి ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళు. ఉదాహరణకు కాపుల్లో బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నారు. అంటే ఆ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రిత్వ శాఖలో ఆయన నెంబర్ 2 పొజిషన్లో ఉన్నారు. అలాగే చిరంజీవి గారు పార్టీ పెట్టారు. అంటే చిరంజీవి గారు లాంటి వ్యక్తి నిజంగా కాపుల్లోంచి ఒక ముఖ్యమంత్రి, మొట్టమొదటి ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉండి కూడా ఆయనను కాపులు ఆ రోజు చేసుకోలేకపోయారు. ఆ తర్వాత ఇప్పుడు కాపులకున్న ఏకైక వ్యక్తి pawan kalyan గారే. అంటే ఒక ఆశాకిరణం అని చెప్పుకోవచ్చు. అంటే కాపులందరూ ఇప్పుడు ఈయన పైన ఒక పెద్ద భరోసా పెట్టుకున్నారు, కాపుల్లోంచి pawan kalyan గారు ముఖ్యమంత్రి అవ్వాలని. కానీ ఎప్పుడైతే నారా లోకేష్ చేసిన ప్రకటన నిజంగా కాపుల్లో ఒక పెను దుమారం, ఒక సునామీ సృష్టించిందని చెప్పుకోవాలి. అందుకే కాపులు ఆ రోజు నుంచి బయటకు వచ్చి వీళ్ళందరూ వివిధ ప్లాట్ఫామ్ల పైన ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళ ఆవేదనను వినిపించుకుంటూ వస్తూ ఉన్నారు. అయితే కాపులు మొట్టమొదటిసారి, నేను అనుకోవడం మొట్టమొదటిసారి 2024 ఎన్నికల్లో కాపులందరూ ఒక్కతాటిపైకి వచ్చి pawan kalyan గారికి ఈసారి మద్దతు తెలపాలని చాలా బలంగా కోరుకుంటున్నారు. అందులో ముఖ్యంగా యువత ఈసారి ఖచ్చితంగా pawan kalyan గారికి మేము ఓటేసి గెలిపించుకుంటామని చాలా బలంగా చెప్తా ఉన్నారు. ఇలాంటి సందర్భంలో కొద్దిమంది కాపు నేతలు, ముఖ్యంగా అంటే తెలుగుదేశం పార్టీతో అలయన్స్ని జీర్ణించుకోలేని కొంతమంది కాపు పెద్దలు బహిరంగంగానే వాళ్ళ ఆలోచన విధానాన్ని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా pawan kalyan గారికి సూటిగా చెప్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడుతో జర జాగ్రత్త, ఆయన వాడుకొని వదిలేసే రకమని. ఇక ఇది కాకుండా కొంతమంది కాపులు janasena డెవలప్మెంట్ ఫోరం అని చెప్పేసి ఒక సంస్థ కూడా స్థాపించారు. వీళ్ళందరి ఉద్దేశం ఒకటే, pawan kalyan గారిని ముఖ్యమంత్రిగా చూడాలని. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం janasena అధినేతకు ముఖ్యమంత్రి ఛాన్స్ అభ్యర్థిత్వాన్ని వాళ్ళు ఒప్పుకునే పరిస్థితి అయితే లేదు, అది కన్ఫర్మ్ అది. అందుకే సీట్లైనా మంచి స్థాయిలో, అంటే దాదాపు 50కి పైగా సీట్లు ఇస్తేనన్నా ఆ తర్వాత ఓ 40, 35 గెలుచుకొని అసెంబ్లీలో అడుగుపెట్టిన తర్వాత చూద్దాం, ఎందుకంటే మన బలం ఉంటుంది కాబట్టి అని అనుకున్నా కూడా వాళ్ళు అనుకున్న స్థాయిలో సీట్లు ఇచ్చే పరిస్థితి లేదనేది కాపు పెద్దల ఉద్దేశం. అయితే ఇందులో కొద్దిమంది కాపులు అంటే వైఎస్ఆర్సీపీకి బాగా అనుకూలంగా ఉండే కొంతమంది కాపులు ఉన్నారు, కాపు పెద్దలు ఉన్నారు. వాళ్ళతోనే ఇప్పుడు pawan kalyan గారికి చిక్కు. ఎందుకంటే వీళ్ళ మద్దతు కూడగట్టుకునే వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాపులను రెచ్చగొడుతున్నారు. అసలు మనం సూటిగా మాట్లాడుకోవాల్సి వస్తే ముద్రగడ పద్మనాభం లాంటి వ్యక్తులు ఇంకొద్ది మంది ఉన్నారు. వీళ్ళు Pawan kalyanని వ్యతిరేకిస్తూ ఉన్నారు మొదటి నుంచి. అప్పుడు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు చిరంజీవి గారిని వ్యతిరేకించారు ముద్రగడ పద్మనాభం. ఆ తర్వాత pawan kalyan గారిని కూడా వ్యతిరేకిస్తూ వస్తూ ఉన్నారు. ముద్రగడ పద్మనాభం చెప్తే కాపులందరూ ఒక తాటికి అంటే ఒక కంపగుత్తగా వైఎస్ఆర్సీపీకి ఓటేస్తారంటే అది లేదు. కేవలం ఆయన నియోజకవర్గం వరకు ఆయన ప్రభావం చూపిస్తాడు కానీ కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రభావం చూపిస్తాడనే అవకాశం చాలా చాలా తక్కువ. అది కాకుండా కాపు యువత, కాపు పెద్దలు ఆల్మోస్ట్ janasena అధినేతకే అండగా ఉన్నారు. కానీ ఇలాంటి అంటే అక్కడోరు ఇక్కడోరు ఈ ముద్రగడ పద్మనాభం లాంటి వ్యక్తులే ఇవాళ వైఎస్ఆర్సీపీకి మద్దతుగా ఉండి వీళ్లను అడ్డంగా పెట్టుకొని వైఎస్ఆర్సీపీ అధినేత కాపులను రెచ్చగొడుతున్నాడు అనేది pawan kalyan గారి ఆవేదన. ఆయన ఆవేదన అంతా ఒక్కటే. సింపుల్గా చెప్పాలంటే నేను ఇన్ని రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్న దాన్ని బట్టి చెప్పాలంటే ఏదైతే 2019 ఎన్నికలు pawan kalyan గారికి బిగ్ షాకే. ఎందుకంటే ఆయన చరిష్మా ముందు అసలు దాదాపు ఆయన పోటీ చేసిన 170 స్థానాలు అంటే అలయన్స్లో చూసుకున్న కంప్లీట్గా ఓన్లీ janasena పార్టీ చూసుకున్న 134 స్థానాల్లో పోటీ చేస్తే 2019లో కనీసం ఒక 30-40 స్థానాలన్నా గెలుచుకోవాలి ఆయన చరిష్మాకు, ఆయనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్కు, ఆయనకున్న ప్రజాదరణకి. కానీ ఆయన కూడా 2 చోట్ల ఓడిపోవడం బిగ్ షాక్. అందుకే ఆయన ఈసారి రిస్క్ తీసుకోదలుచుకోలేదని నేను అనుకుంటా. ఈసారి తెలుగుదేశం పార్టీతో అలయన్స్లో వెళ్ళి ఈ అలయన్స్లో మనం కనీసం 20-25 స్థానాలు గనక గెలుచుకొని అసెంబ్లీలో అడుగుపెట్టి తర్వాత 2028 ఎన్నికల వరకు మనం బలంగా చక్రం తిప్పచ్చు, మనం అనుకున్నది చేసుకోవచ్చు అనే ఆలోచనతో ఉన్నట్లుగానే నేనైతే స్పష్టంగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఆలోచన విధానం అలాగే కనబడుతుంది. లేకపోతే pawan kalyan గారు అంత తొందరగా అంటే ఇద్దరులను నమ్మే పరిస్థితిలో ఉండే వ్యక్తి అయితే కాదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని అసలు నమ్మని నమ్మడు. కానీ ప్రస్తుత పరిస్థితులు అలాంటివి. అందుకే ఆయన పదే పదే చెప్తున్నాడు, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని దీర్ఘకాలికంగా అంటే ఆలోచనలు దృష్టిలో పెట్టుకొని నేను తెలుగుదేశం పార్టీ అలయన్స్తో పొత్తు పెట్టుకున్నాను. మీరందరూ ఇప్పుడు ఈ సమయంలో మీరు మద్దతుగా పడండి, అనవసరంగా వైఎస్ఆర్సీపీ చేసే కుట్రల్లో మీరు ఒక పావులు కావద్దు, వాళ్ళు ఏదైనా చేయగలరు, కాపులను రెచ్చగొడుతున్నారు, మీరు దయచేసి ఆ ట్రాప్లో పడద్దు అనేది pawan kalyan గారి ఆవేదన. మరి కొద్దిమంది కాపులు మాత్రం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేత, ఆ పార్టీ, ఆ సామాజిక వర్గాన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకించే కొద్ది మంది మాత్రం ఒప్పుకునే పరిస్థితులు అయితే లేరు. కానీ pawan kalyan గారు మొట్టమొదటిసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు, మీరు అందరూ అండగా ఉండండి. అందుకే నేను ఒక మాట ఫైనల్గా చెప్పేదంటే, ఇక్కడ 24% కాపుల్లో కనీసం ఒక 15 నుంచి 20% మంది మద్దతుగా ఉంటే janasena పార్టీ చాలా అనుకున్న స్థానాలు గెలుచుకోగలదు. ఎందుకంటే ఇక్కడ కాపులు ఒకటే కాదు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు. మీరు ఒకటి గమనించండి, అంటే ఒక పార్టీ నిర్మాణం పూర్తిగా జరగాలంటే అందులో అన్ని రకాల కులాలు ఉండాలి. అందుకే pawan kalyan గారి ఆవేదన ఒకటే, మీరు కాపులు, మనమంతా, నేను కాపు కులాన్ని గౌరవిస్తాను, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తినే అయినా నా సొంత కులమైనా కూడా అన్ని వర్గాలు ఉండాలి, అందరికీ సమన్యాయం జరగాలనేది pawan kalyan గారి ఆలోచన, ఆవేదన. అదే స్పష్టంగా ఇవాళ ఆయన పంపించిన సందేశంలో కనబడుతుంది. మరి కాపు పెద్దలు pawan kalyan గారి రిక్వెస్ట్ని అర్థం చేసుకుంటారా చూడాలి.